అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితోటి బయటకు వెళ్ళి సినిమాలు, షికార్లని జాలీగా గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈ రోజు మీరు మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే మీకు ఈరోజు కష్టమవుతుంది. మీకు ఉన్నటువంటి ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. సకాలంలో ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. సమాజంలో కీర్తి అనేది లభిస్తుంది. ఒక సమాచారం మీ ఆశలను నిజం చేస్తుంది. మీ కృషి పట్టుదల చూసి కుటుంబ సభ్యులు సైతం ఆశ్చర్యపోతారు. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు మరింత సంతోషదాయకంగా ఉంటుంది. ఉద్యోగులకు విధుల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. పారిశ్రామిక రాజకీయవేత్తలు విదేశీ పర్యటనలకు బయలుదేరవచ్చు. విద్యార్థుల ఫలితాలపై సంతృప్తి ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. మహిళలకు శుభవర్తమానాలు ఉన్నాయి. అనుకూలంగానే ఉంది మహిళలకు. ఇక ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు గులాబీ రంగు దుస్తులను కానీ బంగారు రంగు దుస్తులను కానీ దానం చేయాల్సి ఉంటుంది. లేకపోతే సత్యనారాయణ స్వామి పూజను చేయించాలి ఇంట్లో. అలా చేయటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయడంలో సఫలం సాధిస్తారు. ఇక ఈరోజు బంధువుల నుంచి కీలక సమాచారం అంది ఊరట చెందుతారు. ఆదాయానికి ఇబ్బందులు తొలగి మరి అవసరాలు కూడా తీరుతాయి. ఇల్లు, వాహనాలు కొనుగోలుపై నిర్ణయం తీసుకుంటారు. ఆత్మీయుల సలహాలు అమూల్యమైనవిగా భావిస్తారు. పాత సంఘటనలు గుర్తుకు తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు ఊహించని ఉద్యోగాలతో హుషారుగా ఉంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు కొత్త ఆశలు చిగురుస్తాయి. ఉద్యోగులు అప్పగించిన విధులను సజావుగా నిర్వర్తిస్తారు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు పడిన శ్రమకు ఫలితం పొందుతారు. విద్యార్థులకు ఉత్సాహవంతంగా అయితే ఉంటుంది. మహిళలకు కుటుంబ సభ్యులతోటి సఖ్యత నెలకొంటుంది. గులాబీ రంగు దుస్తులను దానం చేసి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు దోష నివారణ కొరకు మరి శుభాల కొరకు ఆటంకాలు ఏమన్నా ఉన్నా తొలగించుకోవడానికి సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం ద్వారా వారికి మేలు కలుగుతుంది. ఈరోజు ఆర్థిక పరిస్థితి మీకు ఉన్నటువంటి విషయాల్లో కాస్త సాధారణంగానే కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య కొద్దిపాటి విభేదాలు అనేవి నెలకొంటాయి. అవి తొందరగానే కోలుకునే విధంగానే జరుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరంటే ఇష్టపడిన కొందరు మీపై ఈ రోజు మీపై ప్రేమను కురిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యులు సైతం మిమ్మల్ని ఈ రోజు మరి గౌరవ ప్రతిష్టలతోటి మిమ్మల్ని ప్రవర్తించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 63, లక్కీ కలర్ బంగారు. పరిహారములో ఈ రోజు కనకదుర్గమాత ఆలయ దర్శనం చేయుట మరి కనకదుర్గమాతను పూజించుట వలన మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.